Tragedy and conflict violation అంటే ఏంటి, ఇది ఎందుకు వస్తుంది? ఓకే, ట్రాజెడీ అండ్ కాన్ఫ్లిక్ట్ వైలేషన్లో ఇదేంటి ఉంటుందంటే ఇల్నెస్ కానీ, లేకపోతే ఏదైనా బీమారి చూపించడం కానీ, ఏదైనా తిట్లున్నా, ఏదైనా ఎవరెవరినన్నా కొట్టుకుంటూ ఉన్నా, ఇప్పుడు నార్మల్గా ఆడుకుంటూ ఉంటారు, ఒకరొకరు నూకేసుకుంటూ ఉంటారు. సో అలాంటిది ఉన్నా కూడా ఫేస్బుక్ ఎలా డిటెక్ట్ అవుతుందంటే వాళ్ళు కొట్టుకుంటున్నారు అని. సో అలాంటివి ఏమైనా ఉన్నా, ఏదైనా ఎమోషనల్ డ్యామేజ్ జరిగినా, ఏదైనా అక్కడ డ్యామేజ్ జరుగుతుంది అనుకోండి ఏదైనా దానికి, సో అలాంటివి ఉన్నా కూడా ఇక్కడ మనకి ఈ వైలేషన్ అన్నది రావడం జరుగుతుంది. సో ఎవరైనా చనిపోతున్నా, చనిపోయిన వాళ్ళని అక్కడ చూపిస్తున్నా, లేకపోతే ఎవరినన్నా కొడుతుంటే చూపించినా, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ అయినా, ఏదైనా ఇట్లా రాసుకుంటూ వెళ్ళినప్పుడు బ్లీడింగ్ ఉంటుంది కదా, ఆ బ్లీడింగ్ ఉన్నా, ఏదైనా ఇల్నెస్ అయ్యి బ్లీడ్ అవుతుంటే మనం చూపిస్తున్నా, సో ఇలాంటివన్నీ ఉన్నా కూడా కాన్ఫ్లిక్ట్ అండ్ ట్రాజెడీ వైలేషన్ అయితే వస్తుంది. సో మీరు ఇలాంటి కంటెంట్ లేకుండా చూసుకోండి. క్లీన్ అండ్ ప్లెయిన్గా ఇలా వెళ్ళే కంటెంట్ అయితేనే దానికి ఎలాంటి టైప్ ఆఫ్ వైలేషన్స్ అన్నది రావు. సో మోస్ట్లీ ఇలా కొన్ని రియాక్షన్ వీడియోస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి దాంట్లో ఈ ప్రాబ్లం అన్నది రావడం జరుగుతుంది. సో అలాంటివన్నీ ఏం లేకుండా చూసుకోండి. ఇంకా కామెడీ చేసే వాళ్ళు కూడా ఏదైనా చేయబోతుంటే వాళ్ళిద్దరు కొట్టుకున్నట్టు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో అలాంటివి కూడా ఏం లేకుండా చూసుకోండి. సో అలాంటిదైతే ఈ ప్రాబ్లం వస్తుంది. సో ఇప్పుడు వచ్చింది ఈ ప్రాబ్లం, ఇప్పుడు ఏం చెయ్యాలి? సో ఏం లేదండి, మీరు అక్కడ మీకు అక్కడ ఏదైతే వైలేషన్ వస్తుందో అక్కడ కింద మీరు క్లిక్ చేసినట్టయితే దాని కింద మీకు అక్కడ రివ్యూ ఆప్షన్ ఉంటుందన్నమాట. సో మీరు అప్పుడే రివ్యూ చేయకుండా, రివ్యూలకి పంపించకుండా ఫస్ట్ మీరు మీ కంటెంట్కి వెళ్ళి ఆ ప్రాబ్లం ఎక్కడైతే జరిగిందో మీకైతే తెలిసి ఉంటుంది కదా మీరే షేర్ చేసినప్పుడు. సో ఆ ఏదైతే ఆ కంటెంట్ ఎందులో అయితే ఉందో మీరు అన్ని రీచెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అప్పుడు మీరు అది ఏదైతే ఉందో అది అన్ని డిలీట్ చేసేసేయండి. డిలీట్ చేసేసిన తర్వాత మీకు ఇప్పుడు ఏమీ లేవు అని అనిపిస్తే అప్పుడు మీరు రివ్యూ రిక్వెస్ట్కి పంపించండి. వితిన్ 1 వీక్ ఆర్ 10 డేస్లోనే ఆ ప్రాబ్లం అన్నది సాల్వ్ అయ్యి ఇంకా అంతలోపటే సాల్వ్ అవుతుంది. ఇప్పుడు మీ పేజ్లో ఏం లేవు అని అంటే అయితే, లేదు అంటే కొంచెం టైం పడుతుంది. సో బట్ ఒక 10 డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. సో ఆ వైలేషన్ అనేది క్లియర్ అవుతుంది. ఓకే, సో ఏం ప్రాబ్లం అయితే ఏం పడాల్సింది లేదు. వచ్చేసిన తర్వాత అయితే ఏం చేయలేం కదా. సో రివ్యూ రిక్వెస్ట్కి అయితే పంపించాలి, ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఓకే.